Friends, welcome to my channel. ఈరోజు నేను బగారా రైస్ కాంబినేషన్ గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. సో ఎలా చేస్తాను చూద్దురండి. నేను 2 కుక్కర్ తీసుకొని 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను. సో దీంట్లోకి వచ్చింద 3 బిర్యానీ ఆకులు తీసుకున్నాను. పూలు ఒక 5-6 తీసుకున్నాను. కాయ జాజికాయ 2 తీసుకున్నాను. చెక్క ఒక 7-8 లవంగాలు తీసుకున్నాను. ఇవి 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. తర్వాత నేను 2 బిగ్ సైజు ఆనియన్ తీసుకున్నాను. చిల్లీస్ ఒక 4 తీసుకున్నాను. ఈ చిల్లీస్ కారం ఎక్కువ ఉంటాయని నేను 4 తీసుకున్నాను. అది ఆప్షనల్. మీకు కారం ఎక్కువ తినేట్లుగా ఉంటే మీరు ఎక్కువ చిల్లీస్ వేసుకోండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇంకా కొంచెము ఆనియన్ ఫ్రై అవ్వాలి. సో వెయిట్ చేద్దాం. ఆనియన్ ఎల్లో కలర్ వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఇప్పటికే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇది మనకి పచ్చి వాసన వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. సో నేను ఇప్పుడు దీంట్లోకి పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేసుకుంటే ఫ్లేవరు చాలా బాగుంటుంది బగారా రైస్కి. దాంతోపాటు పుదీనా ఎంత తీసుకున్నానో కొత్తిమీర కూడా అలాగే షార్ప్ చేసుకొని వేసుకున్నాను. సో దీన్ని రెండింటిని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ తీసుకున్నాను. సో ఒక గ్లాసుకి 2 గ్లాసులు మెజర్మెంట్ తీసుకొని వాటర్ తీసుకుంటున్నాను. సో నేను మసూరా బియ్యంతోనే చేస్తున్నాను బగారా రైస్ అనేది. ఆ రైస్తోనే నేను బాస్మతి రైస్ లాగా ఎలా పలపలాన వస్తుందని చూపిస్తాను చూడండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా వెజ్లో కూడా బగారా రైస్ దీనికి కాంబినేషన్ గుత్తి వంకాయ చేస్తే సూపర్గా ఉంటుంది. మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వచ్చిన వాళ్ళు కామెంట్స్ చేయకుండా హ్యాపీగా తినేసి వెళ్తారు. సరిపడంత ఉప్పు వేస్తున్నాను నేను దీంట్లో. సో ఈ వాటర్ అంతా బాగా కుత్తు కుత్తుగా ఉడికినప్పుడు రైస్ అనేది వేసుకుందాము. రైస్ వేసుకుంటున్నాను. వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోయింది. రైస్ వేసుకుంటున్నాను. ఇది సోనా మసూరి రైస్. ఇది ఆల్రెడీ నేను ఈ రైస్ 1 అవర్ వరకు ముందుగానే నానబెట్టుకున్నాను.
కొద్దిగా ఇంకా 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడే మీరు మీకు ఉప్పు కారము టేస్ట్ సరిపోయిందో మీకు సరిపడేంత, సరిపోకపోతే మీరు వేసుకోండి. నేను కూడా చూస్తున్నాను, టేస్ట్ అంతా సరిపోయింది. నేను ఇప్పుడు విజిల్ పెట్టుకుంటున్నాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటాను. తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. వంకాయ కోసము ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు వేగిపోయాయి. దీంట్లోకి కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి కూడా ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి చెక్క 2, లవంగాలు 2 వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. గసగసాలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 2 మినిట్స్ పట్ పట్ అనేంత వరకు వేసుకుందాం. ఎక్కువ వేసుకుంటే ఇవి మాడిపోతాయి. ఊరికే లైట్గా అలా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ అలాగే స్టవ్ ఆఫ్ చేసుకునేసాను, గసగసాలు వేపుకునేసి. సో ఇది అలాగే ఆరేంత వరకు పక్క పెట్టేద్దాం. గుత్తి వంకాయలకి ఫస్ట్ వాటర్ తీసుకొని ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే వంకాయని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. స్టఫింగ్ పెట్టేటప్పుడు బాగా వంకాయకి బాగా పడుతుందని. సో ఉప్పు ఎందుకు వేసానంటే నల్లగా కాకుండా ఉంటుంది వంకాయ. సో ఇలా మనకి ఎన్ని వంకాయలు కావాలో అన్నీ ఇలా కట్ చేసుకొని ఉప్పులో వేసుకోవాలి. సో నేను వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకునేసాను. దీనికి స్టఫింగ్ కోసం చూద్దాం రండి. నేను స్టఫింగ్ కోసము ఒక బిగ్ సైజ్ టమాటా తీసుకున్నాను. సో నేను టమాటానన్నీ 4 పీసెస్లా ఇలా చేసుకున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూను, పౌడరు 1 టేబుల్ స్పూను, గరం మసాలా చిటికుడు, కారం సరిపడంత, రాళ్ళుప్పు సరిపడంత, కొత్తిమీర. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ చల్లారిపోయాయి. మిక్సీలో వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను. సో నేను అన్నీ వేసేసాను. మిక్సీ చూపిస్తాను స్టఫింగ్. సో మిక్సీ ఇలా పెట్టేశాను. మిక్సీలోకి ఎర్రగడ్డ వేసేది మర్చిపోయాను, నేను వేసి మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ రెడీ అయిపోయి ఇప్పుడు మనము ఈ మసాలానంతా వంకాయలు స్టఫింగ్ చేసుకుందాము. సో 4 పక్కల పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే బాగా మసాలా అంతా బాగా పడుతుంది, టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో ఇలా ప్రెస్ చేసేస్తే బాగా 4 సైడ్ వెళ్తుంది. ఎక్స్ట్రా ఉండేది తీసేసి ఇలా పక్కన నేను ఒక ప్యాన్లో పెట్టుకుంటున్నాను.
పెట్టుకోవచ్చు. సో అన్నీ ఇలా స్టఫింగ్ చేసుకునేసాను. గుత్తి వంకాయ కోసం నేను ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. గుత్తి వంకాయ అంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు పోపు దినుసులు అంతా కలిపి వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అంటున్నాయి. సో ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. సో మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలు దీంట్లో వేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ నేను ఇలా లిడ్ క్లోజ్ పెట్టేస్తాను. సో అది ఆ లోపల బాగా ఫ్రై అవుతాయి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను. మధ్య మధ్యలో మనం లిడ్ తీసుకొని వన్ సైడ్కి ఇలా అనుకోవాలి. సో రెండు సైడ్ల బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ లిడ్ పెడుతున్నాను. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను. సో ఇది బాగా ఫ్రై అవ్వాలి. bagara rice విజిల్ వెళ్ళిపోయి ఆరిపోయింది. సో చూద్దాం రండి. చూడండి ఎంత పలపలగా టేస్టీగా వచ్చిందో. బాస్మతి రైస్ లాగా రైస్ అనేది వచ్చింది. ఇది వంకాయ అనేది బాగా బాయిల్ అయింది లేదో చూసుకోవాలంటే ఇలా అంటే తెలుస్తుంది. ఇప్పుడు మిగిలిన మసాలా అనేసి వేస్తున్నాను. ఎక్స్ట్రా మసాలా వేసేసి ఇలా వంకాయకి బాగా అయ్యేట్లుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మసాలా స్మెల్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన వెళ్ళిపోతే బాగా మనకి మసాలా అంతా గుత్తి వంకాయకి పడుతుంది. మన వాటర్ మన కన్సిస్టెన్సీ ఫ్రైగా కావాలంటే వాటర్ తక్కువగా వేసుకోండి. లేదు మనకి థిక్గా లీన్గా కావాలంటే వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ వేసుకోండి. వంకాయ అనేది స్మెల్ వాటర్ వేసుకుంటున్నాను. నాకు ఫ్రైగే నేను తక్కువ వాటర్ వేసుకుంటున్నాను. బగారా రైస్కి ఫ్రై లాగా ఉంటే బాగుంటుందని వాటర్ తక్కువ వేసుకుంటున్నాను. చింతపండు కొంచెం వేస్తున్నాను. సో ఆల్రెడీ టేస్ట్ అంతా కరెక్ట్గా ఉండదు, ఉప్పు కారము. సో స్టఫింగ్ కోసం కొత్తిమీర చాప్ చేసి వేసుకున్నాను. స్టవ్ ఆపేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.